అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ 29వ భాగం. రచయిత మోక్ష గారు. తన ల్యాప్టాప్ తీసి మధుకి వీడియో కాల్ కనెక్ట్ చేశాడు అర్జున్. అబ్బా చంపేస్తున్నారు అర్జున్, నేను ఇంకా పడుకుంటాను ప్లీజ్. ఫోన్లో అర్జున్ని బ్రతిమాలింది మధు. ఇంకాసేపు మాట్లాడు మధు, ఎలాగో నీకు ఇది టైం కాదు కదా అన్నాడు. ఏం మాట్లాడను, మీరు మాట్లాడమంటుంది మాత్రం నేను అస్సలు మాట్లాడను మధు అని అంది లేని కోపాన్ని నటిస్తూ మధు. వద్దులే పోనీ, వేరే ఏదైనా మాట్లాడదాం. అవును నీ చెయ్యి ఎలా ఉంది ఇప్పుడు అని అన్నాడు అర్జున్. అబ్బా ఎంత గ్రేట్ లవర్ అండి బాబు, ఫోన్ చేసిన 2 గంటలు అయిన సంగతి గుర్తురాలేదా మీకు అంది. ఇంట్లో అడిగారా దాని గురించి ఏమైనా అన్నాడు మధు. మా మమ్మీ అడిగింది, బావ ఎవరో అమ్మాయితో మాట్లాడడం చూసి కోపం వచ్చి ఫోర్క్తో పొడి చేసుకున్నా అని చెప్పాను అని కిలకిలా నవ్వేసింది మధు. మరేమన్నారు మీ మమ్మీ అడిగాడు అర్జున్. పోనీలే ఆ అమ్మాయికి ఏమీ కాలేదు కదా అంది అని మధు అనగానే బల్లున నవ్వేశాడు అర్జున్. అతని నవ్వులో జత కలిపేసింది మధు. నవ్వుతున్న మధునే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు అర్జున్. అందరి దగ్గర ఇంతే పొసిటివ్గా ఉంటావా నువ్వు అని అడిగాడు. అందరి దగ్గర ఉండను, మా మమ్మీ దగ్గర మాత్రం, రిషి అన్నయ్య దగ్గర ఉండను, కానీ డాడీ కానీ చైతు అన్నయ్య విషయంలో మాత్రం ఫుల్ పొసిటివ్నెస్గా ఉంటాను. ఒకసారి చైతు అన్నయ్య నా చేత కాకుండా స్కూల్లో మరొక అమ్మాయి చేత రాఖీ కట్టించుకున్నాడని ఆ అమ్మాయి చేయి కరిచేశా గొప్పగా చెప్పింది మధు. మరి ఆ అమ్మాయికి బొడ్డు చుట్టూ ఇంజెక్షన్ వేశారా అమాయకంగా అడిగాడు అర్జున్. కళ్ళు పెద్దవి చేసి చూసింది మధు. ఇంతలో బయట ఎవరివో పట్టీలు చప్పుడు అయ్యేసరికి శశి వదిన వస్తున్నట్టుంది, మీతో మాట్లాడుతున్నట్టు చూసిందా, పెళ్ళయ్యేంత వరకు నన్ను టీజ్ చేస్తూనే ఉంటుంది, మార్నింగ్ కాల్ చేస్తాను బాయ్ అని అర్జున్కి ఒక కిస్ ఇచ్చి అతను తిరిగి మాట్లాడేలోపే కాల్ కట్ చేసింది మధు. ఇంతలో బయట నుంచి సన్నగా మధు అని పిలుపు వినిపించింది. శశి కాదని నిర్ధారించుకున్నాక మధు తన డ్రెస్ సరిచేసుకొని డోర్ ఓపెన్ చేసి ఉంది. రా వదిన అంది. జ్యూస్ తీసుకొచ్చిన రోజీని చూసి పిలిస్తే వచ్చేదాని కదా వదిన, అయినా ఇప్పుడే కదా భోజనం చేశాను, మళ్ళీ ఇంతలోనే జ్యూస్ ఎందుకు అని అంది. ఆ జ్యూస్ వంక ఇబ్బందిగా చూస్తూ భోజనం కూడా సరిగ్గా చేయలేదు కదా మధు, అందుకే తీసుకొచ్చాను అంటున్న రోజీ చేతిలో ఆ జ్యూస్ గ్లాస్ని తీసుకొని తనని మెల్లిగా బెడ్ మీదనే కూర్చోపెట్టి రోజీ బంప్ మీద చేయి వేసి, వదిన నేను నిన్నొకటి అడగనా అని అనింది మధు. ఏంటి మధు అని అంది రోజీ. మరి విసుక్కోకూడదు నువ్వు అని అంది. రోజీ చిన్నగా నవ్వి ఏంటో అది అడుగు అని అంది. నువ్వేమో పాత సినిమా హీరోయిన్లా ఇంటి దగ్గర దించిన తల ఎత్తకుండా ఉంటావు, అలాంటి దానివి పెళ్ళికి ముందు అడ్వాన్స్ ఎలా అయ్యారు అని కళ్ళు మూసుకుంది మధు. రోజీ ఏమంటుందని కంగారులో. నేను వద్దని చెప్పాను మధు, కానీ మీ అన్నయ్యే నా కళ్ళలోకి చూస్తూ నా మీద నమ్మకం లేదా అని అడిగారు. దాంతో ఇంకా అంతటితో చెప్పలేక సిగ్గుతో తల వంచేసిన తనని చూసి, ఈ మగాళ్ళంతా ఇంతే వదిన, ఆ ఒక్క మాట అడిగి మనల్ని ఇరకాటంలో పెట్టేస్తారంటుండగా లోపలికి రిషి రావడం చూసి ఎక్కడ తన మాటల్ని రాంగ్గా అర్థం చేసుకుంటాడేమో అనుకుని వాళ్ళ అన్నయ్యని సూటిగా చూడలేక తల పక్కకు తిప్పేసింది. కానీ రిషి మాత్రం ఆ మాటలు వినపడినట్టే మధు దగ్గరికి వచ్చి, మధు మేము వెళ్తున్నాం అన్నాడు. ఉండొచ్చు కదా అనేది ఆగిపోయి, మరి బాబు ఇక్కడే ఉంటాడుగా అంది. బాబు వాళ్ళమ్మ ఎక్కడ ఉంటే అక్కడే కదా ఉంటాడు వెనకే వచ్చిన శశి వాడిని ఎత్తుకుంటూ చెప్పింది. వదిన వాడిని నా దగ్గరే ఉంచొచ్చు కదా రిషిని చూస్తూ బ్రతిమాలింది మధు. ఆ మాటకి ఇంకొన్ని రోజుల్లో పెళ్ళైపోతే నువ్వే వెళ్ళిపోతావు ఇక్కడి నుంచి, అప్పుడు నువ్వు కావాలని పేచీ పెడితే నేను ఏం చెయ్యాలి మధు అని అంది శశి. మధు ఎంగేజ్మెంట్ రోజు. మధు, ఈరోజు అర్జున్ ఇలా కానీ నిన్ను చూశారు అంటేనా ఒక్క ముద్దు అయినా సరే పెట్టకుండా ఊరుకోడన్న శశి మాటలకి ఇప్పుడు మాత్రం ఏంటి ఆయన నన్ను ఎప్పుడు చూసినా అదే పని కదా అని తన మనసులో అనుకుని, ఊరుకో వదిన, పొద్దుటి ఇదే వరుస, అయినా ఈరోజు నా శోభనం కాదు నిశ్చితార్థమే అంది కాస్త విసుగుదలగా. ఆహా, నా ఫస్ట్ నైట్ అయ్యాక మాత్రం నువ్వు నన్ను ఒక నెల టీస్ చేయడం నేను మర్చిపోయాను అనుకుంటున్నావా? నా రివెంజ్ నీకు బాబో పాపో పుట్టేంత వరకు తీర్చేసుకుంటాను అంది శశి. ఆ వదిన, నేను నీకు హెల్ప్ చేస్తాను, ఇది నా ఎంగేజ్మెంట్ రోజు కూడా ఇలాగే ఏడ్పించింది నన్ను అంది అక్షిత కూడా మధు జడలో పువ్వులు పెడుతూ. పువ్వులు పెట్టడం పూర్తయ్యాక మధు నుదుటి మీద చెదిరిన జుట్టుని సెట్ చేస్తూ, అవును ఇంతకీ నీ డ్రామా గురించి అర్జున్కి చెప్పేస్తానన్నావు, చెప్పావా అని అడిగింది. ఆ మాట గతుక్కుమంది మధు. కానీ తను గాబరా బయటపడనివ్వకుండా ఎప్పుడో చెప్పేశానంది షాక్ అయ్యి చూస్తూ ఉన్న శశితో మాట్లాడొద్దు అని సైగ చేస్తూ రిషి దగ్గర. ఎంగేజ్మెంట్ అరేంజ్మెంట్స్తో బిజీగా ఉన్న రిషి రోజీ మెట్లు దిగడం చూసి పని వాళ్ళకి ఏదో పురమాయిస్తూ ఉన్న చైతుని చూసి చైతు అని ఒక్క అరుపు అరిచాడు. అంతే, ఉలిక్కిపడిన చైతు చుట్టూ చూసి మెట్లు దిగి వస్తూ ఉన్న రోజీని చూసి తన దగ్గరకు వెళ్ళి, ఎందుకే ఏదైనా కావాలంటే నువ్వు నన్ను అడగవచ్చు కదా, ఎందుకు ఇలా నువ్వు కిందకి దిగి నా ప్రాణం తీస్తున్నావు అని అన్నాడు చైతు రోజీ వంకే చూస్తూ బాధగా. అది కాదండి, నాకొక్కదాన్నే ఆ గదిలో ఉండలేక బోర్ కొడుతోంది, కూర్చొని కూర్చొని ఎంతసేపని అలా ఉండను, అందుకే మధు అక్క వాళ్ళంతా కిందే ఉన్నారు కదా అని పవర్ కట్ అయినట్టుంది, లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు అంది రోజీ. లిఫ్ట్ పనిచేయకపోతే ఏంటి అని అమాంతం రోజీని తన చేతులతో ఎత్తుకున్నాడు చైతు. ఏంటి దించండి అన్న రోజీ మాటలు పట్టించుకోకుండా ఒక్కొక్క మెట్టు దిగుతున్న చైతుని చూసి రోజీ కళ్ళు మూసుకొని అందరూ మనల్ని చూస్తున్నారు, దించండి నన్ను అంది గింజుకుంటూ. కానీ చైతు మాత్రం అది వినే ప్రసక్తే లేదన్నట్టుగా రోజీని ఎత్తుకొని తీసుకొస్తున్న చైతుని చూసి చిన్నగా నవ్వుకున్నాడు రిషి. ముహూర్తానికి ఇంకా టైం ఉందనడంతో అప్పటికే ఊరు నుంచి వచ్చిన అర్జున్ వాళ్ళకి అవుట్ హౌస్లో విడిదిని ఏర్పాటు చేశారు. ఇదిగో అర్జున్, ఇప్పుడే చెప్తున్నా, కలవారింటి అమ్మాయి కదా అని మధుకి లీనియన్స్ ఇచ్చి నన్ను మర్చిపోయావో నీతో జన్మలో మాట్లాడను చెప్తున్నా అని అంటూ లలిత గారు అన్న మాటకి అర్జున్ కళ్ళు పెద్దవి చేసి చూసి మరీ, మమ్మీ మధు కూడా ఇలాగే అంటుంది, ఏ విషయంలో అయినా సరే ముందు నిన్ను ప్రిపేర్ చేశాకే నా దగ్గరికి రండి అని అంటుంది మధు కూడా. ఏంటి మమ్మీ మీ ఇద్దరి ఆలోచనలు కూడా ఒకేలా ఉంటాయి ఎప్పుడు అని అన్నాడు అర్జున్. ఆ మాటకి ఆవిడ మూతి తిప్పేస్తూ, అప్పుడే నా కొడుకుని తన మాటలతో గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుకోవడం, చాటింగ్లు ఇవన్నీ మొదలు పెట్టేశావా అర్జున్ ఆ చిన్నోడిలా అని అంటూ చుట్టూ చూస్తూ ఉన్న లలిత గారికి, అవును ఈ చిన్నోడు ఎక్కడ్రా అని అన్నాడు రాహుల్ కనిపించకపోయేసరికి. వాడు ఎక్కడో ఉన్నాడు నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా ఊరికే కంగారు పడకు, కూర్చొని రెస్ట్ తీసుకో కాసేపు అని ఆవిడ మంచం మీద కూర్చోపెట్టాడు అర్జున్. ఇదిగో ఇలా చెప్పే నీ పెళ్ళానికి ఇంటి పెత్తనం ఇచ్చేసావంటే ఊరుకునే లేదు జాగ్రత్త హెచ్చరించారు ఆవిడ. అదేం లేదులే, నేను రాహుల్ తీసుకొని వస్తానుండు అని వాళ్ళ అమ్మని వదిలి రాహుల్ కోసం వెతుకులాట ప్రారంభించాడు అర్జున్. ఏంటి బావా అందరు అక్కడుంటే నన్ను ఇలా లాక్కొచ్చేసావు? ఉడుం పట్టులా ఉన్న రాహుల్ చేతిని విడిపించుకుంటూ అడిగింది సత్య. పిచ్చి మొద్దు, అందరూ అక్కడ ఉన్నారు అని నిన్ను ఇక్కడికి లాక్కొని వచ్చింది. ఊర్లో ఎలాగూ మాట్లాడుకునే ఛాన్స్ లేదు, ఇక్కడన్నా ఏదైనా మాట్లాడవే అన్నాడు రాహుల్. ఆ ఏం మాట్లాడాలి? కాసేపు తింగిన సత్య, ఆ మన ఊర్లో రామయ్య మామయ్య వాళ్ళ ఆవుకి కవలదూడలు పుట్టాయి తెలుసా? ఒకటి పెయ్యదూడ, ఒకటి గిత్త అని ఎంతో సంబరంగా చెప్తున్న సత్యని చూసి ఛీ నా కర్మ అని తలకొట్టుకున్నాడు రాహుల్. ఏమైంది బావా, రెండు పెయ్యదూడలు పుట్టలేదని బాధపడుతున్నావా ఏంటి అని అమాయకంగా అడిగిన సత్యతో రాహుల్ నిన్ను అని అంటూ కొట్టడానికి చెయ్యెత్తి నిన్ను ఇలా కాదే అని సత్యని తన మీదకి లాక్కుని తన రెండు పెదాల్ని కూడా బంధించాడు రాహుల్ తన పెదాలతో. మమ్మీ రాహుల్ చూడు, సత్యని స్విమ్మింగ్ పూల్ దగ్గరకు తీసుకొని వచ్చి అని అంటూ గట్టిగా అరుస్తున్న అర్జున్ పిలుపులకి రాహుల్ సత్య అదిరిపడి దూరం జరిగారు. అప్పటి వరకు జరిగింది మొత్తం తన ఫోన్లో రికార్డ్ చేసిన అర్జున్ కంగారు పడకరా, మమ్మీ చూడలేదు కానీ నేను చూపిస్తాను కదా అని తన ఫోన్ని చూపిస్తున్న అర్జున్ చూసి, తమ్ముడు మరదలు రొమాన్స్ చేసుకుంటే అది దొంగచాటుగా చూడటమే కాకుండా ఫోన్లో రికార్డ్ చేస్తావా, పాపం రా ఈడియట్ పళ్ళు నూరుకున్నాడు రాహుల్. అన్నయ్య పెళ్ళవకుండా తమ్ముడు పెళ్లి చేసుకోవడం కూడా తప్పేరా, నీ తప్పుకు ప్రాయశ్చిత్తం ఇది, మమ్మీకి చూపిస్తాను ఆగు అన్నాడు అర్జున్. ఆ వీడియో డిలీట్ చేయలేదు అంటున్న రాహుల్తో చేసేదే లేదు, ఏం చేస్తావు చేసుకో అని అర్జున్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంటే అన్నయ్య వద్దురా అని అంటూ అతని వెనకే పరుగందుకున్నాడు రాహుల్. స్విమ్మింగ్ పూల్ చుట్టూ వాళ్ళిద్దరిని కలిసి అలా ప్రదక్షిణ చేయడం తన రూమ్ బాల్కనీ నుంచే చూసిన మధు చిన్నపిల్లల్లా కొట్టుకుంటున్న వాళ్ళిద్దరిని చూసి కన్నార్పకుండా చూస్తూ అక్కడే అలాగే నిల్చుని పోయింది. ఇంతలో స్విమ్మింగ్ పూల్ దగ్గర అర్జున్ చూస్తూ కూడా మరల్చి మధు మీద పడింది రాహుల్ పక్క నుంచి. పట్టుచీర ఒంటి నిండా నగలతో పుత్తడి బొమ్మలా ఉన్న మధుని చూడగానే అతని బుర్రలో చిలిపి ఆలోచనలు తొంగి చూశాయి. ఇది మొన్న నా మధు ఫోన్ కట్ చేసినందుకు పనిష్మెంట్ అని అనుకుంటూ తన మొబైల్ నుండి మధు మొబైల్కి ఏదో మెసేజ్ని పంపించాడు. ఇప్పుడే వచ్చేస్తాను అని రాహుల్ చేతిలో పెట్టి మమ్మీ అడిగితే తెలియదని చెప్పు అని రాహుల్ సమాధానం కోసం చూడకుండా వెళ్తున్న అర్జున్ చూసి ఎక్కడికి రా అని అతనికి వినపడేలా అరిచాడు రాహుల్. అర్జున్ వెనక్కి తిరిగి చూడకుండా రాహుల్కి తన జేబులో సిగరెట్ ప్యాకెట్ తీసి చూపించి రాహుల్ కనుచూపు మేర దాటగానే చుట్టూ చూసుకుని గోపీనాథ్ గారి ఇంట్లో అడుగుపెట్టాడు అర్జున్. పెళ్ళయ్యాక మీ ఆయన్నే కదా చూస్తావు, కాసేపైనా మాతో టైం స్పెండ్ చేయని శశి పిలుపుకి మధు కళ్ళు చిట్లించి వాళ్ళ వదిన వంక చూసి బాబోయ్ ఈ పెళ్ళయ్యేంత వరకు నువ్వు నన్ను వదిలేలా లేవు తల్లి అని తల పట్టుకుంది మధు. ఇంతలో తన మొబైల్ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసింది. అర్జున్ నుంచి వచ్చింది. లుకింగ్ సెక్సీ అని టెక్స్ట్ మెసేజ్ కోపంగా చూస్తున్న రెండు ఇమోజీలు పంపింది మధు అర్జున్కి. I want you kiss you అని అర్జున్ పెట్టిన మెసేజ్కి ఇంకొక మెసేజ్ అంతకుముందు పంపించిన ఆ రెండు ఇమోజీలనే మళ్ళీ ఫార్వర్డ్ చేసింది Madhu. I am in your washroom అని అర్జున్ నుంచి టెక్స్ట్ వచ్చింది. గాడ్ అని అనుకుంటూ కంగారు పడుతూ రెండు షాకింగ్ ఎమోజీస్తో పాటు పంపించింది ఈ మాట. నువ్వు 30 సెకండ్స్లో నీ రూమ్లో వాళ్ళని బయటికి పంపించలేదు అనుకో, 30 + 1 సెకండ్లో నేనే వస్తాను బయటికి అని అర్జున్ నుంచి ఇంకొక మెసేజ్ వచ్చింది. మధు వాష్రూమ్లో సోప్ ఉందా, హ్యాండ్స్ మొత్తం కూడా జిడ్డుగా ఉన్నాయి అని అన్న శశికి మాటలకి వదిన అని అంటూ గట్టిగా అరిచింది మధు. ఏంటి? శశితో సహా రూమ్లో ఉన్న అక్షిత, రోజీ కూడా షాక్ అయి చూశారు మధుని. అది వాష్రూమ్ డ్రైనేజ్ వాటర్ క్లాస్ అయ్యి వాటర్ స్టాగ్నెంట్ అయ్యాయి, డోర్ తీస్తే బయటకు వచ్చేస్తాయి అని తడబడుతూ ఇది చెప్పడానికి ఆ కంగారు. సర్లే నేను బయటకు వెళ్ళి వాష్ చేసుకుంటాను, ఇంకా నీకేమైనా కావాలా అని మధుని అడిగింది శశి. అప్పటికి మధు గుండెల్లో కౌంటౌన్ మొదలైంది. అర్జున్ ఇచ్చిన టైంలో సగం గడువు అయిపో వచ్చేసింది. అప్పటికే కావాలి అంటే లోపల షేప్ వేరా చాలా అనీజీగా ఉంది. శారీ ఇంకోసారి కట్టుకుంటాను వదినా అంది. ఏ మధు ఎన్నిసార్లు కట్టుకుంటావే, పొద్దుటి నుంచి ఇది ఆరోసారి కోప్పడింది అక్షిత. మీరిద్దరున్నారు, ఒక్కరు సరిగ్గా కట్టలేదు, నేనే కట్టుకుంటాను, మీరు వెళ్ళండి అంది విసుగ్గా. మధు ముహూర్తానికి టైం అయింది కదా, కాసేపు అడ్జస్ట్ అవ్వు అంది రోజీ. వదిన లైఫ్లో ఫస్ట్ టైం ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాను, ఇప్పుడైనా నాకు ఇష్టం వచ్చినట్టుగా ఉండనివ్వు అని అంది మధు. ఛీ ఏంటా మాటలు, రా త్వరగా అని అంటూ శశి కసిరి మిగిలిన ముగ్గురిని కూడా అక్కడి నుంచి తీసుకుని బయటికి వచ్చేసింది శశి. వాళ్ళు వెళ్ళాక మధుకి సగ ప్రాణం లేచొచ్చినట్టుగా అయ్యింది. వాష్రూమ్లో తప్ప వేరే ఇంకెక్కడా ప్లేస్ దొరకలేదా ఈ అర్జున్కి అనుకుంటూ వెళ్ళి వాష్రూమ్ డోర్ తెరిచింది. అర్జున్ లేడక్కడ. నాతో ఆడుకుంటున్నారా ఈయన, ఏదైతే నేను రాలేదు కదా అని వెనక్కి తిరిగిన మధు తనని ఆనుకుని నిలబడిన అర్జున్ చూసి కెవ్వుమని అరవబోయింది మధు. కానీ అర్జున్ మధు నోటికి చెయ్యడ్డు పెట్టి నేను రాలేదనుకుని బాగా డిసప్పాయింట్ అయ్యావా అన్నాడు. నోటి మీద చేయి తీయమని కళ్ళతోనే సైగ చేసింది మధు అర్జున్కి. అర్జున్ ఆ చేయి తీయడమే తరువాయి మరొక మాట మాట్లాడకుండా మధు నోటికి తన పెదాలతో మూసేశాడు. ముందు మధు ఆ ముద్దును ప్రేమగా స్వీకరించిన తర్వాత ప్రస్తుతం తామున్న సిచ్యువేషన్ గుర్తుకొచ్చేసరికి అర్జున్ పెదవి చివర చిన్నగా కొరికి వదిలింది మధు. ఆ మధు అర్జున్ మధుకి దూరం జరిగి ఏంటలా ఖర్చేశావు, ఇప్పుడు మన ఎంగేజ్మెంట్ మర్చిపోయావా చిరుకోపంగా అడిగాడు. ఆ విషయం తెలుసు కూడా ఎందుకు వచ్చారు మీరు నా దగ్గరికి, సిగ్గులేదా మీకు, ఎవరైనా చూస్తే అని అంటూ కోపంగా అడిగింది మధు. ఎవరూ చూడకుండానే వచ్చానులే నేను నీ గదికి, కమ్ అని అంటూ మధుని తన మీదకి లాక్కోబోతే అర్జున్ అని కోపంగా అతన్ని వెనక్కి నెట్టింది మధు. కోపంలో కూడా తన మీద నిప్పులు చెరుగుతున్న తనని ఒకసారి పైనుంచి కింద వరకు చూసి లుకింగ్ హాట్, చాలా బాగున్నావు నువ్వు ఈ శారీలో అని అన్నాడు. కావాలంటే మన పెళ్ళయ్యాక రోజు ఇదే చీర కట్టుకుంటాను, కానీ మీరు వెళ్ళండి అర్జున్ అని అతన్ని బ్రతిమాలింది మధు. అప్పటిదప్పుడే ఇప్పటిదిప్పుడే స్వీట్ మెమరీస్ ఉండాలి కదా Madhu, shall we have a selfie అన్నాడు Arjun. No way, get out first అని బయటికి దారి చూపించింది మధు. కూల్ వెళ్తానులే అర్జున్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోయే లోపే అవతల నుంచి ఎవరో తలుపు కొట్టిన చప్పుడు. అయ్యో రోజుకి పెయిన్ స్టార్ట్ అయ్యాయా అని వినపడిన గొంతుకు తన రూమ్లో అర్జున్ ఉన్న విషయమే మర్చిపోయి డోర్ ఓపెన్ చేసింది మధు. మధు నో అని అంటున్న అర్జున్ మాట వినకుండానే తన రూమ్ బయట రాహుల్తో సహా తన తరపు అర్జున్ తరపు వాళ్ళంతా కూడా ఉన్నారు అక్కడ. తల కొట్టేసినట్టుగా అయ్యింది మధుకి. వెనక అర్జున్ పరిస్థితి అయితే అంతకంటే దారుణంగానే ఉంది. వాళ్ళిద్దరూ చేసిన పనికి రిషి వాళ్ళంతా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంటే గోపాల్ గారు, లలిత అందుకు మినహా అర్జున్ని కళ్ళెర్ర చూసి చూశారు. అన్నయ్య పెళ్ళవకుండా నువ్వు వదిన అలా ఒకే గదిలో ఏంట్రా ఇది, వెళ్ళి డోర్ చేసుకోవడం ఏంట్రా అని అన్నాడు ఏమీ తెలియనట్టు అమాయకంగా. మేనర్స్ లేదా నీకు అని అంటూ ముసిముసిగా నవ్వుకున్నాడు రాహుల్. చాలే ఈడియట్, నిన్ను చూసేవాడిలా తయారయ్యాడు అని రివర్స్లో రాహుల్ మీదనే కోపగించుకున్నారు గోపాల్ గారు. ముహూర్తానికి టైం అయింది అర్జున్, రా కిందకి అని అంటూ అకూం జారు చేసి వెళ్ళిపోయారు గోపాల్ గారు అక్కడి నుంచి కిందకి. అందరి ముందు అర్జున్కి మొహం కొట్టేసినట్టు అనిపించి తల వంచుకొని కిందకు వస్తుంటే వెళ్తున్న మధు ఊరుగా అతన్ని చూసి మధు చెవిలో ఎందుకైనా చీర విప్పుకుంటాను అన్నది అని నెమ్మదిగా అడిగింది శశి. ఉఫ్ వదిన, నువ్వొకదానివి నా ప్రాణానికి, ఏమైందో తర్వాత చెప్తానులే అని వాళ్ళ వదిన నోరు మూయించింది మధు. పెట్టిన ముహూర్తానికి రెండు కుటుంబాలు కూడా తాంబూలాలు మార్చుకుని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాయి. అబ్బా కూర్చొని కూర్చొని కాలు తిమ్మిర్లు ఎక్కేశాయి వదిన అని శశిని సపోర్ట్ పట్టుకొని లేచి నిల్చున్న మధు కిచెన్లో ఐస్ క్రీమ్ కనపడగానే కాళ్ళకు పట్టిన తిమ్మిరంతా ఒక్కసారిగా ఎగిరిపోయి అటు పెరిగెడుతూ ఉంటే హా వెయిట్ అని మధు నాపింది శశి. ఏంటి అని వెనక్కి తిరిగింది మధు. మర్చిపోయావా, మర్చిపోయినట్టు నటిస్తున్నావా కన్నుగీటుతూ అడిగింది శశి. మర్చిపోయినా గుర్తు చేయడానికి నువ్వున్నావు కదా, చెప్పు నీకే విషయంలో క్లారిటీ కావాలో అంది. అదే ఆ చీర విప్పే ముందు నుంచే విడమర్చి చెప్పే బాగా అర్థమవుతుంది అని అంది శశి. అబ్బా అని అంటూ తలబాదుకొని మధు నోరు విప్పబోతే ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు రా నువ్వు అని అంటూ తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి డోర్ని క్లోజ్ చేసింది శశి. ఇప్పుడు చెప్పు మధుని చూసి కళ్ళెగరేసింది Shashi. C type charger pin కోసం వచ్చారు అంది మధు. అనుకున్నా నువ్వు ఏ అబద్ధమే చెప్తావని, అర్జున్ ఐఫోన్ అంది శశి. చూసేసావా? మధు తల బాదుకొని నువ్వు అనుకున్నందుకేలే అని అంది చిన్నగా. అవునా, ఏం జరిగింది మరి లోపల అంది శశి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ. వదిన, నా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేటప్పుడు నా ప్రైమ్ నెట్ఫ్లిక్స్ మెంబర్షిప్లు అన్నీ నీకిచ్చే వెళ్ళిపోతాను, అప్పటి వరకు నా జీవితంతో ఆడుకోవద్దు ప్లీజ్ అని శశిని బతిమాలింది. అబ్బా మరి ప్రైమ్కి నెట్ఫ్లిక్స్కి అమ్ముడుపోతాను అనుకున్నావా? నన్ను ఎన్ని రోజులు టార్చర్ పెట్టావు, రివెంజ్ తీర్చుకోవద్దు అల్లరిగా అంటున్న శశిని చూసి మూతి ముడుచుకొని ఇంకొన్ని రోజులు ఎలాగూ మీ అందరినీ వదిలి వెళ్ళిపోతాను కదా దూరంగా వదిన, అప్పటి వరకు అయినా నాకు నచ్చినట్టు నన్ను ఉండనివ్వండి. నేల చూపులు చూస్తున్న మధు భుజం మీద చెయ్యి వేసి ఆహా నేను ఇంకా నీ కబుర్లు నమ్మడం ఎప్పుడో మానేశాను, ఇలా సింపతితో కొడితే నీ మాట అంటూ మధుని చూసిన శశి తన కంట్లోంచి నీటి బొట్టు నేలని ముద్దాడి చూడగానే మధు అంటూ తన మొహాన్ని పైకెత్తేసింది. వాళ్ళ వదిన మొహంలోకి సూటిగా చూడలేక వదిన అంటూ తనని హత్తుకొని నాకెందుకో భయంగా ఉంది వదిన, మీ అందరినీ వదిలి అస్సలు వెళ్ళాలని లేదు, ఈ పెళ్లితో నిజంగానే నేను మీకు దూరం అయిపోతానా అని మధు వెక్కుతూ అడిగింది. కథ కొనసాగుతుంది. మరి మధు అర్జున్ల ఈ చిలిపి సరసాలు సరదాలు మీకు ఎలా అనిపించాయి? ఏమో అనుకున్నాం కానీ అర్జున్ కూడా మంచి రొమాంటిక్ బాయే కదండి. మరి వీళ్ళిద్దరి పెళ్ళి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.